మా రమణపేట చరిత్ర మాకన్నా కూడా ప్రతిరోజు మా డ్రిల్ మాస్టర్ గారు మా స్కూల్ ప్రతిష్టని అలాగే విద్యార్థులందరినీ కూడా రాష్ట్ర స్థాయి పోటీలకి, జిల్లా స్థాయి పోటీలకి తీసుకెళ్తాం. మేమందరం కూడా గర్వంగా ఫీల్ అవుతున్నాం. అలాగే మా స్కూల్కి మంచి స్టాఫ్ దొరికారు, అలాగే విద్యార్థులు కూడా మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. అలాగే మా పేరెంట్స్ అందరికి కూడా మేము ఒకటే తెలియజేస్తున్నాం, మీకు సంవత్సరానికి రెండు సార్లు జరుగుతుంది ఒకటి పేరెంట్స్ మీటింగ్ నాకు తెలిసి. ఈ రెండు సార్లు మీటింగ్లు కూడా మీరు ఖచ్చితంగా వచ్చి మీ పిల్లల ప్రోగ్రెస్ ఎలా చదువుతున్నారని చెప్పి మీరు కంప్లైంట్లు ఉన్నప్పుడు లేదంటే ఏదైనా ఇష్యూ జరిగినప్పుడు రావడం కాకుండా ఆ ఇష్యూ జరగకుండా ముందే వచ్చి మీ స్కూల్లో ప్రతిసారి ఎప్పుడైనా ఖాళీ దొరికినప్పుడు, అంటే ఇవాళ మీటింగ్ జరిగినప్పుడే కాకుండా మీకు ఎప్పుడైతే వీలు కుదిరిద్దో అప్పుడు వచ్చి టీచర్స్తో అలాగే హెచ్ఎం గారు ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటారు. ఆయన చాలా క్లియర్గా ఉంటారు. మేమందరం కూడా ఆయన ఎప్పుడు కూడా ఒక ఇన్స్పిరేషన్గా తీసుకుంటాం. అలాగే మన గేమ్స్ కూడా ఒక మంచి సారు మన మన నియోజకవర్గం కాదు మన జిల్లా స్థాయిలో కూడా ఆయన గురించి తెలియని వాళ్ళు ఎవరో లేరు. ఎందుకంటే మేము కూడా గర్వంగా చెప్పుకుంటాం, మా స్కూల్ స్టాఫ్ అని చెప్పుకుంటాం. మా మినిస్టర్ గారి దగ్గర కూడా ప్రతిసారి ఏ గేమ్స్ జరిగినా ఏ ఈవెంట్ జరిగినా అందులో రమణపేట పేరు ఉండటం అనేది మేమందరం కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. అది చాలా రేర్. గత వారంలో కూడా అసెంబ్లీ మార్క్ సెలక్షన్ జరిగింది. బట్ కొన్ని అనివార్య కార్యాల వల్ల మనం వెళ్ళలేకపోవచ్చు. కానీ అది అది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సమస్య, టెక్నికల్ ఇష్యూ. అది తర్వాత కూడా సార్తో మాట్లాడి మేము తర్వాత కూడా కలెక్టర్ గారి దృష్టికి మన హెచ్ఎం గారు తీసుకెళ్ళడం అనేది ఆయన యొక్క పట్టుదలని మేము చాలా నేను చాలా గర్వంగా చెప్పుకుంటాను. ఎందుకంటే దగ్గర ఉండి చూశాను ఆ రోజు ఈ స్టూడెంట్స్ ఫీల్ అవుతున్నారు, సార్ ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చేయాలి. ఎందుకంటే ఒక చిన్న మిస్కమ్యూనికేషన్ వల్ల వాళ్ళిద్దరు కూడా సఫర్ అవుతారు. మన స్కూల్ ప్రతిష్ట కూడా బాగుండేదంటే లేదు సార్ అని చెప్పి అన్న తర్వాత ఆయన కలెక్టర్ గారి దగ్గరికి తీసుకెళ్లి వాళ్ళు ప్రత్యేకంగా అప్రిషియేషన్ లెటర్ కూడా ఇప్పించారు. ఆయన మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. అలాగే విద్యార్థులు కూడా మీ కృతజ్ఞతలు సభాముఖంగా తెలియజేస్తున్నాం. అలాగే పేరెంట్స్ కూడా మేము ఒకటే చెప్తున్నాం, మా కాలంలో మేము చదువుకునే టైంలో స్టాఫ్ కానీ టీచర్ కానీ మమ్మల్ని తిట్టినా కొట్టినా మేము ఇంటి దగ్గర చెప్తే వాళ్ళు రెండు ఎక్స్ట్రా కొట్టేవాళ్ళు. ఎందుకంటే స్టాఫ్ మీద అంత నమ్మకం ఉండేది. కానీ ఈ రోజుల్లో మీరు కొడితే చాలు ముందు తీసుకొచ్చేసి మా అబ్బాయి తప్పు మీరు వెనకేసుకొస్తున్నారు, ఫస్ట్ అది మీరు అబ్జర్వ్ చేసుకోండి. ఎందుకంటే జనరేషన్ ఇప్పుడు చాలా చేంజ్ అయింది, మీరు కూడా దానికి ఆలోచించుకోండి. మేము మేము ఉన్న టైంలో ఒక్కరోజు కూడా ఏదైనా మిస్టేక్ చేస్తే మా ఇంట్లో భయపడేవాళ్ళం చెప్పడానికి, కానీ మా తల్లిదండ్రులు ఎక్కడ తిడతారని చెప్పి భయంగా ఉండేది. కానీ ఈ రోజు కొంచెం మీరు ఆలోచించుకోండి, పిల్లలకి సపోర్ట్ ఆలోచించుకొని సార్ల దగ్గర కూడా వచ్చేటప్పుడు కూడా మాట్లాడేది. ఎందుకంటే కంప్లైంట్లు చాలా చూశాను సార్, వచ్చి సార్ల మీద చెప్పడానికి మీరు అంత ఆలోచించ ఆలోచిస్తున్నారు. సార్ల గురించి మాకు తెలుసు, మీకు కూడా మేము అదే చెప్తున్నాం. ఏదన్నా ఎవరన్నా మీ స్టూడెంట్స్ వచ్చి చెప్పినా, మీ విద్యార్థులు వచ్చి మీ పిల్లలు వచ్చి చెప్పినప్పుడు కూడా ఒకసారి ఆలోచించుకొని సార్లతో మాట్లాడిన తర్వాతే మీరు డిసిషన్ తీసుకోండి. అలాగే మన గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ అవ్వడానికి కూడా మీరందరూ కూడా మీకు సపోర్ట్ చేస్తున్నందుకు మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మాకు ఈ అవకాశం కల్పించినందుకు ప్రభుత్వానికి అలాగే స్టాఫ్కి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్.